Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. చాణక్య నీతి ప్రకారం ఇలాంటి అమ్మాయిలను మాత్రం పెళ్లి చేసుకోకూడదు. ఈ క్రింది లక్షణాలు ఉన్న అమ్మాయిలను పెళ్లి చేసుకోవడం కంటే జీవితంలోకి పెళ్లి అనేది లేకుండా సంతోషంగా ఉండొచ్చని చాణక్యుడు చెబుతున్నాడు. జీవితంలో ఏదో ఒక సమయంలో మీ జీవితంలో ప్రేమ, పెళ్లి అనేవి వస్తూనే ఉంటాయి. అయితే జీవితంలోకి వచ్చే అమ్మాయిను ఎంపిక చేసుకోవడంలోనే మగవాడి జీవితం ఆధారపడి ఉంటుందట. ముఖ్యంగా ఈ లక్షణాలు ఉన్న అమ్మాయిలను పెళ్లి చేసుకోవడం కంటే జీవితంలోని పెళ్లి అనేది లేకుండా సంతోషంగా ఉండొచ్చని చాణక్యుడు చెబుతున్నాడు. చాణక్య నీతి ప్రకారం ఎలాంటి అమ్మాయిలతో వివాహానికి దూరంగా ఉండాలో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. అందానికి అందరూ ప్రాధాన్యత ఇస్తారు. అయితే తమ అందం కోసం కుటుంబాన్ని కట్టుకున్న భర్తను, పిల్లలను పట్టించుకోని వారినైతే పెళ్లి చేసుకోవద్దని చాణక్యుడు చెబుతున్నాడు. అంతేకాదు, ఈ లక్షణాలు ఉన్న ఏ అమ్మాయిని పెళ్లి చేసుకున్నా జీవితం నరకంలా మారుతుందని హెచ్చరిస్తున్నారు చాణక్యుడు. అమ్మాయిలు ఎవరికి వారు స్పెషల్గా అందంగానే ఉంటారు. అయితే ఒక అమ్మాయి తన తెలివితేటల కంటే తన అందానికి ఎక్కువ విలువ ఇస్తూ తన అహాన్ని పెంచుకుంటే ఆమె ఎప్పటికీ సంతోషంగా, సంతృప్తిగా ఉండదు. ఈ రకమైన స్త్రీ మరొకరి గురించి ఆలోచించదు. ఆమె భౌతిక విషయాలు చాలా ముఖ్యమైనవి. పెళ్ళయ్యాక భర్త లేదా కుటుంబ సంక్షేమం గురించి ఆలోచించలేకపోవడమే ఇందుకు కారణం. ఆమె తన గురించి, తన సోకుల గురించి మాత్రమే ఆలోచిస్తుంది. అలాంటి అమ్మాయిలకి దూరంగా ఉండటమే చాలా మంచిది. కొందరు మహిళలు చాలా మొరటుగా ఉంటారు. ఈ రకం స్త్రీలు ఇతరులను దూషించడానికి వెనుకాడరు. కానీ ఈ లక్షణాలు కనిపిస్తే మాత్రం ఆమెను దూరంగా ఉంచడం చాలా మంచిది. అలాంటి అమ్మాయిలు పెళ్లి తర్వాత భర్తను, కుటుంబ సభ్యులను గౌరవించదు. ఆమె నోటి నుండి వచ్చే మాటలు తట్టుకోలేనివి. దీంతో ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి, శాంతి సామరస్యం పోతాయి. అలాంటి స్త్రీ ఎంత మంచివారైనా, మంచి కుటుంబం నుంచి వచ్చినా, తెలివైన వారైనా, అందంలో గొప్పవారైనా ఆమెను జీవిత భాగస్వామిగా ఎన్నుకోకూడదు. మరి కొందరు స్త్రీలు అనవసరానికి మంచి అబద్ధాలు చెబుతూ ఉంటారు. అబద్ధం చెప్పే స్త్రీ ముఖ్యంగా ఇలాంటి అమ్మాయిలే కుటుంబ సభ్యుల మధ్య గొడవలకు కారణమవుతాయి. ఇది ఇతరులను రెచ్చగొట్టడానికి వారి భాగస్వామి ఉపయోగించే ఆయుధంగా మారుతుంది. తన అబద్ధాలు సృష్టించగల ప్రతికూల పరిస్థితుల గురించి ఆమెకు బాగా తెలుసు. వెన్నతో పెట్టిన విద్యగా మెలిగిన ఆ స్త్రీతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అయినా ఆ అలవాటు మానుకోలేరు. ఇలాంటి వారికి కూడా దూరంగా ఉండాలి. మోసం చేసే స్త్రీలు ఈ రోజుల్లో మోసపోయే మహిళల కంటే మోసం చేసేవారే ఎక్కువయ్యారు. మోసం చేయడం అంటే ఇతరులకు ద్రోహం చేసి తన స్వలాభం కోసం ఉపయోగించుకునే వ్యక్తిత్వం ఉన్న అమ్మాయి ఇలాంటి వారికి కూడా దూరంగా ఉండటమే చాలా మంచిది. ఆమె తన కుటుంబాన్ని కలిసి చూడలేదు. మోసం చేసే అమ్మాయి నుండి నిజాయితీని ఆశించడం అవివేకం. అలాంటి అమ్మాయిల జీవితంలోకి ఆహ్వానించడం కంటే పెళ్లి లేకుండా సింగిల్గా మిగలడం చాలా మేలు. ఇలాంటి అమ్మాయిలను పెళ్లి చేసుకోవడం వల్ల భర్త పట్ల బాధ్యత లేకుండా పోవడం, పిల్లలు పుట్టిన తర్వాత పిల్లలకి బాధ్యత లేకుండా చూసుకోవడం పట్ల మెలకువ లేకుండా పోవడం ఉండడం, ఇలాంటివన్నీ వెనుక బాధపడాల్సి వస్తుంది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.